శివకృష్ణ, లలిత ఇద్దరు కూడా బయటికి వెళ్ళిన మహాలక్ష్మి జనార్దన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మీరు ఎంతసేపు వెయిట్ చేసినా కూడా నిశ్చితార్థం జరగదు. ముఖర్జీ గారిని కలిసి ప్రాజెక్ట్ ఫైల్ మీద సంతకాలు అయ్యేంత వరకు అన్నయ్య వదిన ఇంటికి రారు అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. అప్పుడే సీత, రామ్ ఇద్దరు కూడా ముఖర్జీ గారిని తీసుకుని ఇంటికి వస్తారు. ముఖర్జీ గారిని చూడగానే గిరి, అర్చన షాక్ అవుతారు. రండి సార్ కూర్చోండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇంతకీ జనార్దన్ గారు, మహాలక్ష్మి గారు ఎక్కడా అని చెప్పి ముఖర్జీ గారు అడుగుతూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని కలవడం కోసం మీ ఆఫీస్కి వచ్చారు అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఇంత హడావిడి పెట్టుకుని వాళ్ళు నన్ను కలవడానికి ఆఫీస్కి రావడం ఏంటి అని చెప్పి ముఖర్జీ గారు రామ్ని అడుగుతూ ఉంటే, మీతో మీటింగ్ ముఖ్యమని వచ్చారు అని చెప్పి సీత చెప్తూ ఉంటే, నో నో, ఫస్ట్ ఎంగేజ్మెంట్, ఆ తర్వాతే మా మీటింగ్ అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు.
బాబాయ్ గారు
ఆ మాటలకు అందరూ కూడా సంతోషపడుతూ ఉంటే అర్చన షాక్లో ఉండిపోతారు. ఇక ముఖర్జీ గారు జనార్దన్కి ఫోన్ చేస్తారు. నేను మహాలక్ష్మిని మిమ్మల్ని కలవడం కోసం మీ ఆఫీస్కి వచ్చాము అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే, మీ ఇంటికి వచ్చాను అని చెప్పి ముఖర్జీ గారు చెప్తారు. ఇక మహాలక్ష్మి జనార్దన్ షాక్ అయి మా ఇంటికి వచ్చాడా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును మీ ఇంటికి వచ్చాను, మీరు కూడా బయలుదేరి తొందరగా ఇంటికి వచ్చేయండి అని చెప్పి జనార్దన్కి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.